అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. మరి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ అయినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మాకు ఈ pm kisan Samman Nidhi పైసలు వస్తాయా రావా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మరి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం చూస్తే ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 20 విడత 2000 రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి pm kisan Samman Nidhi పథకం ద్వారా 20 విడత 2000 రూపాయలను మీకు అందిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పేసి మనకు అప్డేట్స్ అయితే ఇచ్చారు. మరి ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాన్ని రైతులకైతే చెప్పడం జరిగింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఖచ్చితంగా రైతులు ఇవి ఉంటేనే ఈ యొక్క pm kisan 20 విడత డబ్బులు రాబోతున్నట్లు మనకు ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రైతులు మీరు ఒకసారి ఇవి చెక్ చేసుకోండి, ఇవి ఉన్నాయా లేదా అనేసి. ఇవి ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, ఇవి లేకపోతే కనుక మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈ విషయాన్ని రైతన్నలు గుర్తుంచుకోవాలి. మరి రైతులు ఏం చేస్తే మనకు ఈ డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ pm kisan Samman Nidhi పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతన్నలు వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ను మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా ఈ విధంగా చేస్తేనే మీరు అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున వారికి సంవత్సరానికి మనకు ఈ యొక్క 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా రైతులకు 19 విడతల డబ్బులను గత ఫిబ్రవరి నెలలోనే రైతులకైతే అందించడం జరిగింది. మరి గత ఫిబ్రవరి నెలలోనే ఈ సాయాన్ని అందించినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా 20 విడత సాయాన్ని అందించేందుకు మనకు సిద్ధంగా ఉంది. మరి 20 విడత సాయం మీకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అనేది చేసుకుని ఉండాలి. ఇప్పటికే రైతులందరూ కూడా ఈ పనులు చేసుకోవడం జరిగింది. మరి రైతులందరికీ కూడా ఇవన్నీ కూడా తెలుసు.
ఏం చేస్తే మనకు ఈ పీఎం కిసాన్ సాయం అందుతుంది అనే విషయం రైతులందరికీ కూడా తెలుసు అన్నమాట. మరి రైతులు కూడా అదేవిధంగా మనకి ఇక్కడ అప్డేట్స్ అవి చేసుకోవడం జరిగింది ఈ సాయం కోసం. మరి ఈ విధంగా అప్డేట్స్ చేసుకుని ఎదురు చూస్తూ ఉంటే రైతులకు మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా వారికి మరింత మేలు చేసేందుకు అర్హులను మాత్రమే, రైతులను అర్హులుగా ఉన్నటువంటి రైతులను మాత్రమే గుర్తించి వారికి మాత్రమే ఈ సాయాన్ని అందించేందుకు ఇక్కడ ఏర్పాట్లు అయితే చేసి వారికి మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇక్కడ ఈ నేపథ్యంలోనే రైతులంతా కూడా కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రైతులు ఇప్పటికే మనకు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇదివరకే చేసుకుని ఉన్నారు. మరి ఇదివరకే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటే పర్వాలేదు, ఒకవేళ చేసుకోకుండా ఉంటే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాలి. మరి ఇట్లా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అన్నమాట. మరి ఇప్పటికే ప్రభుత్వం అనేక విధాలుగా కూడా రైతుల సంక్షేమం కోసం మేము పనిచేస్తున్నాం, రైతులకు మరింత మేలు చేస్తామని చెప్పేసి ప్రధాని మోదీ గారు చెప్పడం జరిగింది. మరి ఈ పథకాలే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా రైతులకు డబ్బులను అయితే అందిస్తామని చెప్పేసి చెప్పారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతన్నులు ఈ సాయాన్ని పొందాలంటే మరి ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలి. ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి, దాంతోపాటు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇట్లా చెక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు రావడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ప్రతి రైతన్న కూడా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది మీరు తెలుసుకోండి. మీ పేర్లు ఉన్నాయా లేదా తెలుసుకుంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి ఇప్పటికే మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ప్రభుత్వం మనకు అన్నదాత సుఖీభవ అని చెప్పి ఏపీ ప్రభుత్వం సొంతంగా రైతులకు డబ్బులు అందిస్తూ ఉంటే, తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా అని చెప్పేసి డబ్బులను అయితే అందిస్తూ ఉంది. ఈ విధంగా రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అందజేస్తూ వారికి మరింత మేలు చేస్తున్నటువంటి మన ప్రధాని మోదీ గారు తాజాగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి సాయాన్ని మరొక అప్డేట్ ద్వారా కూడా రైతులకు అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మరింత మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, అలాగే రైతు భరోసా మరియు అన్నదాత సుఖీభవాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఈ తొలి విడత డబ్బులు పొందాలంటే ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ pm kisan, అలాగే రైతు భరోసా pm kisan కింద ప్రతి ఏడాది కూడా మీరు డబ్బులు పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా ఉండాలి. ఇవి ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చాలామంది రైతులు మేము గతంలో చెక్ చేసుకున్నాం, మరి మాకు ఈ డబ్బులు వస్తాయి కదా అని చెప్పి అనుకుంటారు. కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే గతంలో చేసుకున్నటువంటి రైతులకు కూడా చాలామందికి ఇన్యాక్టివ్ అయిపోవడం జరిగింది. మళ్ళీ కూడా ఇప్పుడు మీకు ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క pm kisan Samman Nidhi పథకం ద్వారా 20 విడత డబ్బులు పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి 20 విడత 2000 రూపాయలు మీకు వస్తుందా రాదా అనేది మీరు ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోండి. ఆ విధంగా ఒకవేళ ఈ డబ్బులు కనుక రాకపోతే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించింది కేంద్ర ప్రభుత్వం. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. అలాగే మనకు రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పథకాలు కూడా అమలు కాబోతున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ పథకం కూడా అమలు కాబోతుంది. మరి అన్నదాత సుఖీభవ పథకం కింద ఒక్కొక్క రైతుకు కూడా తొలి విడత 5000 రూపాయలు అయితే వస్తాయి అన్నదాత సుఖీభవ పథకం కింద. అదే రోజున ఆగస్టు 2వ తారీఖునే మరి మనకు pm kisan 2000 మొత్తం 7000 రూపాయలు అయితే వస్తాయి. మరి దీంతో పాటుగా మనకు తెలంగాణలో ఉన్న రైతులకు ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా మంచి ఉద్దేశంతో ఆయన మనకి pm kisan Samman Nidhi పథకం ద్వారా 20 విడత డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే మనకు రైతులందరికీ కూడా మనకు ఏదైతే రైతు భరోసా వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను అయితే విడుదల చేసేయడం జరిగింది. మరి రైతు భరోసా పైసలు పొందినటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 20 విడత 2000 రూపాయల పైసలు అయితే అందడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి కూడా మన తెలంగాణలో ఉన్న రైతన్నలు కూడా ప్రతి ఒక్కరు కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్టులో మీ పేర్లు ఉంటాయి. మీ పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాలను దృష్టిలో పెట్టుకొని మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ ద్వారా 7000 రూపాయలు ఏపీలో రైతులకు వస్తే pm kisan ద్వారా రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా తెలంగాణలో కూడా ఎకరం కలిగిన భూమి కలిగిన రైతుకి 8000 రూపాయల వరకు కూడా వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం 6000 రూపాయలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలు ఇస్తుంది, 8000 రూపాయలు అయితే వస్తాయి. ఇప్పటికే మనకు లిస్ట్ అనేది విడుదలైపోయింది. ఈ లిస్టులో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గమనించుకొని దాని ప్రకారం ఈ యొక్క pm kisan Samman Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఒకసారి మీరు చెక్ చేసుకోండి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అనేసి. మరి ఇవన్నీ కూడా మీకు ఓకేగా ఉంటే ఆగస్టు 2వ తారీఖున ఎటువంటి వాయిదా లేదు. ఇప్పటికే మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ప్రకటించేసాయి. ఆగస్టు 2వ తారీఖున మన ప్రధాని మోదీ గారు వారణాసి పర్యటన సందర్భంగా మనకు ఒక్కొక్క రైతుకు కూడా pm kisan Samman Nidhi ద్వారా 20 విడత 2000 రూపాయలను జమ చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో మరి రైతులు ఒకసారి నేను చెప్పిన విధంగా అన్నీ కూడా ఒకసారి ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. మీకు ఇవన్నీ కూడా ఉన్నాయంటేనే కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి pm kisan 20 విడత పైసలు అయితే వస్తాయి, లేకపోతే రావన్నమాట. ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మరి వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసేయండి. ఇలాంటి అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.